హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదా, ఎస్పెషల్లీ పిల్లలకి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ crunchy గా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న దుంపలు పైన పొరలుగా ఉన్నాయి కదండి, ఇవైతే బాగా వస్తాయి. ఇటువంటి పొటాటోస్ ఓన్లీ వింటర్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో అయితే ఈజీగా తెచ్చుకోవచ్చు. ఒకవేళ లేకపోతే నార్మల్ పొటాటోస్ యూజ్ చేయండి. ఇలా పెద్ద సైజు ఉండే పొటాటోస్ని 3 తీసుకుని దానిపైన పీల్ అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా పైన తొక్కంతా తీసేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఈవెన్గా రావాలి. 4 సైడ్స్ కూడా సమానంగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి చూడడానికి, కానీ నేను ఒక సైడే తీసాను. ఇలా ఈవెన్గా మొత్తం ఎడ్జెస్ అన్ని కూడా కట్ చేసుకుంటే బయట తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వాటర్లో వేసుకుని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా కడిగి శుభ్రం చేసుకోవడం వల్ల దుంపల్లో ఉండే స్టార్చ్ అనేది మొత్తం పోతుందన్నమాట. సో crunchy గా వస్తాయి. ఇలా కడిగేటప్పుడు సైడ్ని చూడండి, నుగురులాగా వస్తుంది కదా, ఇదే స్టార్చ్ అనమాట. ఇదంతా మొత్తం పోయి క్లీన్గా రావాలి వాటర్. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని దీనిలో మనం కడిగి శుభ్రం చేసుకున్న పొటాటోస్ ముక్కలు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే మరీ ఎక్కువగా ఉడికించకూడదండి, చేత్తో ప్రెస్ చేసి చూసుకోండి ఒకసారి. ఇలా చేత్తో బ్రేక్ చేసుకుని చూసుకోండి. ఇలా బ్రేక్ అయిపోతే ఈజీగా అయిపోయినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని నీళ్ళన్నీ పోయే వరకు స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయే వరకు స్ట్రైన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్లో వేసుకుని మొత్తం తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ క్లాత్తో ఒత్తుకుంటూ potato ముక్కలన్నీ కూడా ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకుని 1 అవర్ పక్కన పెట్టుకుంటే అవే ఆరిపోతాయి. ఇలా ఇవన్నీ కూడా తడి లేకుండా బాగా డ్రైగా అయిపోవాలన్నమాట. తర్వాత వీటిలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని మొత్తం అన్నింటికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఓన్లీ ఇక్కడ కార్న్ఫ్లోర్ వేస్తే సరిపోతుంది, మైదా కానీ సాల్ట్ కానీ ఇప్పుడు ఏం వేయకూడదు. ఇంకా ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా potato ముక్కలకి మొత్తం అంతా కూడా పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్లేట్ని తీసుకుని ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టుకోవాలి. డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇవి మొత్తం అంతా కూడా ఫ్రీజ్ అయిపోవాలన్నమాట. 1 అవర్ తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ చాలా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మాత్రమే పొటాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ పొటాటోస్ కనుక ఫ్రీజ్ అయిపోతే కనుక ఒక్కొక్కటిగా సెపరేట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ప్యాన్కి సరిపడగా పొటాటోస్ అన్ని వేసుకున్న తర్వాత వీటిని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ బంగాళదుంప ముక్కలు ముందుగా ఉడికించాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే అవి ఈజీగా కుక్ అయిపోతాయి. ఒకవేళ ఇవి ఒకదానికి ఒకటి అంటుకున్నా సరే కొద్దిగా వేగిన తర్వాత వాటంతా అవే సెపరేట్ అయిపోతాయి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. మరలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే potato ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించిన ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుని వీటిపైన సాల్ట్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కనుక చిల్లీ పౌడర్ కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు, నేనైతే చేయట్లేదు. ఇలా స్ప్రింకిల్ చేసిన తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ కూడా ఒకసారి టాస్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో crunchy గా టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినట్టే. టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటాయి. ఇంకా ఎవరైనా ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.